హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే, మొన్న మా తోపులో బేర్నిషా మామిడికాయల కోసం కానీ చెప్పాను కదా, అది ఎంతవరకు వచ్చినాయో ఎంతవరకు మాగాయో చూపిస్తాను చూడండి మీకు. మేమైతే గడ్డేసి మాగేయలేదండి, అట్లనే ఆరబెట్టాము గోనె పట్ట పైన. ఎందుకంటే ఒకేసారి మాగిపోతాయి అలా చేస్తే అనేసి. ఇవైతే ఎక్కువ రోజులు తినచ్చు, అప్పుడప్పుడు ఒకటి తినచ్చు అనేసి ఇలా వేసాను. చాలా బాగా వచ్చింది మాగిన చూడండి. అట్లనే ఆరబెట్టేసినా కూడా ఎంత బాగా మాగిందో చూడండి కాయి. ఒకటోటే మాగుతూ ఉంటాయి, ఒకటోటే తింటూ ఉండొచ్చు. మందులు కొట్టిన కాయలు అనేసి అందరికీ ఇచ్చాను, చుట్టుపక్కల అందరికీ కూడా. అందరూ చాలా బాగుందనేసి తిన్నారు. ఇదిగోండి, ఇది కాయి కోసినప్పుడు చెట్టు మీద నుంచి కింద పడింది కదా, నేల మీద ఇలా అయిపోయింది. కానీ ఇదేం కుళ్ళిపోలేదు, కాయ గట్టిగానే ఉంది. కోసినప్పుడు లోపల పండు బాగానే ఉంటుంది. ఎక్కువ రోజులు తినచ్చు అనమాట. గడ్డేసి మాగబెట్టేస్తే ఒకేసారి అన్నీ మగ్గిపోతాయి. ఇంట్లో ఎక్కువ మంది లేం కదా, కాబట్టి ఒకటోటే మాగుతా అంటే ఒకటోటే తింటా అంటే హ్యాపీనెస్ వేరనమాట. కోసాను చూడండి ఎంత బాగా వచ్చిందో, కలరు అంతా సూపర్ అంటే సూపర్ వచ్చింది. టేస్ట్ అద్దరిపోతుంది, చాలా అంటే చాలా బాగుంది. అదృష్టం ఉండాలేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి మామిడి పండు మందులు కొట్టకుండా తినే భాగ్యము. చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.